ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణ ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. క్రీస్తు సువార్త మహాసభలు కనిగిరి పట్టణానికి సమీపములో పామూరు హైవే రోడ్ నందు చిన్న అలవలపాడు గ్రామమునందు ఈ సువార్త సభలు జరుగుతున్నాయి. ఆగస్టు ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ సువార్త సభలు జరుగుతున్నాయి. ఈ సభల్లో దేవుని సందేశాన్ని అందించడానికి దేవుని సేవకుడిగా నేను వస్తున్నాను. నాతో పాటుగా అద్భుతాలు చేయటానికి అదృశ్య దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడు నాతో పాటుగా కదిలొస్తున్నాడు. ఈ సభలకు మీరందరూ కుటుంబాలతో కలిసి రండి, ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోండి. సమస్యలతో బాధపడుతున్నవారు, అనారోగ్యాలతో బాధపడుతున్నవారు, అప్పులతో బాధపడుతున్నవారు, చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్నవారు రండి, దేవుని యొక్క శక్తిని పొందుకొని విడుదల పొందుకోండి, స్వస్థత పొందుకోండి. ఆగస్టు ఏడు ఎనిమిది తేదీలు సాయంత్రం ఆరు గంటలకు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా? ప్రతి ఉదయం కూడా దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు కూడా వింటున్నారు కదా? మరి ఆ యొక్క వాగ్దానాలు మరి మనుషులు మీకు ఇవ్వటం లేదు, కానీ దేవుడే స్వయంగా మరి మీకు చక్కటి వాగ్దానాలు మనందరికీ ఇస్తున్నారు. ఈ వాగ్దానాలని మనం ఏం చేయాలంటే నమ్మాలి. మరి విశ్వసించి వాగ్దానాలు ఎత్తిపట్టి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితంలో బలమైన కార్యాలు జరిగిస్తారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. Praise the lord. ఎంత శ్రేష్టమైన మాట అండి. యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేసెనని మరి దావీదు తన యొక్క అనుభవపూర్వకంగా రాస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, మన దేవుడు మన చీకటిని ఆయన వెలుగుగా చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం మరి మీ జీవితంలో కూడా భయంకరమైన చీకటి ఆవరించి ఉందా? మీ యొక్క పరిస్థితులన్నీ చీకటిమయమైపోయి ఉన్నాయా? మీ కుటుంబంలో మరి అనేక శోధనలు, వేదనలు, భయంకరమైన పరిస్థితులు, ఇవన్నీ చీకటిలాగా మిమ్మల్ని ఆవరించి ఉన్నాయా? శోధన వెంబడి శోధన, బాధ, వేదన, కన్నీరు, భయంకరమైన అనారోగ్య పరిస్థితులు, భయంకరమైన మరి శత్రువులు దాడులు, మరి జీవితమంతా అంధకారమయమైపోయిందా? ఏంటయ్యా నా జీవితం అంతా ఇంత చీకటిమయమైపోయింది, ఏంటయ్యా నా బ్రతుకంతా ఇంత చీకటిమయమైపోయింది అని బాధతో, వేదనతో, కృంగుదలలో ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మరి మీ జీవితం అంతా చీకటిమయం అయిపోయి ఉండొచ్చు, కానీ మరి ఆ చీకటిని నీ దేవుడు వెలుగుగా మార్చేస్తాడు. అంటే నువ్వు ఏ బాధ, ఏ వేదన, ఏ శోధన, ఏ బలహీనత, ఏ అనారోగ్యము నిన్ను వెంటాడుతూ నీ జీవితాన్ని చీకటిమయంగా మార్చిందో ఆ పరిస్థితులన్నిటినీ కూడా దేవుడు తొలగించేస్తాడు. ఎందుకనంటే దావీదు అంటారు ఆ పై వచనంలో, నా దేవుడు నాకు దీపమై ఉన్నాడని. ప్రియ దేవుని బిడ్డ, నిజమండి, మన దేవుడు మనకు దీపమై ఉన్నాడు, అంటే వెలుగై ఉన్నాడు. వెలుగై ఉన్న దేవాది దేవుడు మరి మన జీవితంలో ఉన్న ఆ చీకటినంతా కూడా తొలగించే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నిజమండి, మరి మీరు ఎంతో వేదనతో ఉన్నారేమో, ఇప్పుడు బాధతో ఉన్నారేమో, నా జీవితం ఏంటయ్యా, నా పరిస్థితులు ఏంటయ్యా, ఈ రీతిగా అయిపోయినాయి, కుటుంబంలో చూస్తే నెమ్మది లేదు అయ్యా, బిడ్డల జీవితాల్లో పరిస్థితులు సరిగా లేవు, ఎటు చూసిన బాధ, ఎటు చూసిన వేదన అని బాధపడుతున్నారు కదా. మీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన వెలుగు నీ జీవితంలోనికి పంపిస్తాడు. మరి దావీదు జీవితంలో కూడా అటువంటి చీకటి అనుభవాలు వచ్చేసాయి. ఎటు చూసిన శ్రమ, బాధ, వేదన, భయంకరమైన శ్రమలు, అనేక రకాల శత్రు శోధనలో మరి తన జీవితం కూడా భయంకరమైన చీకటిలో వెళుతూ ఉండగా ఆయన మరి మాట్లాడుతున్న మాట, నా చీకటిని నా దేవుడు వెలుగుగా మార్చాడు, కారణం ఆయన నాకు దీపమై ఉన్నాడని మరి దావీదు తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దావీదుకే కాదు నీకు కూడా దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు దీపమై ఉన్నాడు కదా. ఆయన మరి నీకు దీపమై ఉన్నప్పుడు ఆయన వెలుగును నీకు అనుగ్రహించే దేవుడు నీ చీకటి పరిస్థితులన్నీ కూడా పటాపంచలు చేస్తాడు. నీ ఆయన వెలుగు నీలోనికి పంపిస్తాడు. ఎందుకంటే ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు కనుక ఏ చీకటి నీ మీద ఏలుబడి చేయనివాడు దేవుడు, అదే దేవుడు. ఆయన వెలుగు నీ జీవితాల్లో పంపిస్తాడు, నీ పరిస్థితులకు పంపిస్తాడు, నీ కుటుంబంలోనికి పంపిస్తాడు, నీ బిడ్డల జీవితంలోకి పంపిస్తాడు, నీ భర్త జీవితంలోకి పంపిస్తాడు, అలాగే మరి నీ యొక్క పరిస్థితులు అన్నిటిలోకి పంపిస్తాడు. అప్పుడు ఆయన వెలుగు వస్తే ఆయన ఉన్న చోట, ఆయన వెలుగున్న చోట చీకటి ఉండదు కదా. నీ పరిస్థితులన్నీ కూడా చక్కపరచబడతాయి. ఇంకా వేదన పొందొద్దు, చింతించొద్దు, మరి ఏంటయ్యా నా జీవితం అని వేదనతో కృంగిపోవద్దు. నీ దేవుడు నీకు వెలుగై ఉన్నాడు, నీ దేవుడు నీకు దీపమై ఉన్నాడు. ఆయన నీ చీకటిని వెలుగుగా మార్చేస్తాడు. మరి ఆయన్ను బట్టి సంతోషించు, ఆయన మాటను బట్టి సంతోషించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మరి దావీదు జీవితాన్ని చీకటిని వెలుగుగా ఎలా మార్చాడో నీ చీకటిని కూడా దేవుడు వెలుగుగా మారుస్తున్నాడు. అట్టి కృప దేవుడు మరి మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడ, మహోన్నతుడ, వందనాలయ్యా, స్తోత్రాలు నాయనా. ఈ ఉదయ కాలపు వేళ నా ప్రభువా యేసయ్యా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, అవునయ్యా, నువ్వు చీకటిని వెలుగుగా చేయగలిగిన గొప్ప దేవుడవయ్యా నాయనా. ఎందుకంటే నువ్వు వెలుగై ఉన్న దేవుడు, నువ్వు దీపమై ఉన్న దేవుడు నాయన. నువ్వు ఉండిన చోట ఎటువంటి చీకటికి తావులేదు ప్రభువా యేసయ్యా. ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో, కుటుంబాల్లో అయ్యా వారికున్న ప్రభ పరిస్థితులన్నీ కూడా చీకటిమయమైపోయి ఉన్నాయేమో. శోధన వెంబడి శోధన, బాధ, వేదన, శ్రమ వెంబడి శ్రమ, కన్నీరు, దుఃఖం ప్రభువా అయ్యా నాయన, అనారోగ్య పరిస్థితులు ప్రభువా అయ్యా నాయన, అటువంటి పరిస్థితుల్లో చీకటి అంధకారంలో ప్రభువా నా తండ్రి నాయన వారు బ్రతుకుతూ ఉండగా తండ్రి నాయన ఈరోజు ప్రతి ఒక్కరికి నువ్వు చక్కటి వాగ్దానం ఇచ్చావు అయ్యా. ఇదిగో తండ్రి, నీ వెలుగును వారి జీవితాల్లోనికి నువ్వు పంపించే దేవుడు కనుక అయ్యా ఇదిగో తండ్రి, నీ వెలుగును వారు కుటుంబంలోనికి పంపమని ప్రార్థిస్తున్న, వారి జీవితాల్లోనికి వెళ్ళును గాకని ప్రార్థిస్తున్నా. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క చీకటి పరిస్థితులన్నీ కొట్టివేయబడును గాకని ప్రార్థిస్తున్నా అయ్యా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వారి వేదన, బాధ కన్నీరు దుఃఖమంతా కొట్టివేయబడాలి. అయ్యా వారి నాయన ప్రభా ప్రతి ఒక్క పరిస్థితి చక్కపరచబడాలి. కృప చూపమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి నాయన రోగులను ముట్టండి, బలహీనలు బలపరచండి. అయా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన వ్యాధి బాధలతో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి. ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయా నాయన ప్రభు నూతనమైన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించబడును గాకని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలు వారికి ఇవ్వండి నాయన. అయా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని మందరితో ఉంచి నడిపించి మేము పొందుకునమని యేసుక్రీస్తు నామపేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.